ఇక వివరాలకు వెళ్తే, సాంకేతికత ఆవిష్కరణ లేకుండా సమాజంలో ఏ మార్పు జరగదని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. మొదటి రైలు ఇంజన్ ఆవిష్కరణ తర్వాత ప్రపంచం పూర్తిగా మారిందన్నారు. విమానం ఆవిష్కరణతో ప్రపంచ స్వరూపమే మారిపోయిందని అన్నారు. ఇదే క్రమంలో current, bulb, T V, camera, computer ఇవన్నీ ప్రపంచ గతిని మార్చడంలో కీలక పాత్ర పోషించాయని సీఎం తెలిపారు. టెలివిజన్, కంప్యూటర్లు, ఇంటర్నెట్, మొబైల్ ఫోన్ చూడటం మన తరం చేసుకున్న అదృష్టమని చెప్పారు. కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడల్లా కొంత భయం నెలకొంటుందని తెలిపారు. అది మన జీవితాన్ని ఎలా మెరుగుపరుస్తుందని, అదే సమయంలో ఉద్యోగాలు పోతాయని భయం ఉండటం సహజమన్నారు.
Perfectly ready for a revolution as Hyderabad. In our city, we not only embrace future, but we also create it. Our commitment to artificial intelligence is not now. We have already taken big steps for A I. We want to lay a strong foundation of foundation for our future. Telangana A I Mission uh, or T A in partnership with NASSCOM will help us implement A I framework in Telangana. We will continue to bring government and industry experts together to drive innovation. The A I Summit today in Hyderabad is our declaration. We are ready for A I. We will create A I's future and set standards. I welcome all of you to the city of the future. Let us all come together and script a great new future. Thank you.
Telangana ప్రభుత్వం విద్యాశాఖ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం మల్లు bhatti vikramarka హాజరయ్యారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానం చేశారు డిప్యూటీ సీఎం bhatti vikramarka. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నాం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ఎమ్మెల్సీలు కోదండరాం, నర్సిరెడ్డి, రఘోత్తం రెడ్డి, ఏవిఎన్ రెడ్డి, ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యూనివర్సిటీస్లో చెప్పే సిలబస్కి పారిశ్రామికీకరణ జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్లో పనికొచ్చేటువంటి ఇండస్ట్రీకి పొంతనే పో లేకుండా పోతా ఉంది. పరిశ్రమలో పనికొచ్చేటువంటి అవసరాలకి మన యూనివర్సిటీలో చెప్పేటువంటి సిలబస్ సక్రమంగా అందుబాటులో లేపబట్టి ఆ పరిశ్రమలు పనికొచ్చేటువంటి మానవ వనరులు అందుబాటులో లేక పరిశ్రమలు కూడా ఒక వెనకడుగు వేస్తూ ఉన్నాయి. అటువంటి పరిశ్రమలకి పనికొచ్చేటువంటి విద్యాబుద్ధులతో కూడినటువంటి సిలబస్ని తయారు చేసి ఆ స్కిల్స్ అన్ని నేర్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక స్కిల్ యూనివర్సిటీని ఈరోజు రాష్ట్రంలో ప్రారంభించిందని చెప్పడానికి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తున్నాను, గర్విస్తా ఉన్నాను కూడా.
దీంట్లో సర్టిఫికేట్ కోర్సుతో పాటు డిగ్రీ కోర్సుతో పాటు ఆయా సిలబస్ని నిర్ణయించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పారిశ్రామికవేత్తలతో కూడినటువంటి ఒక సమన్వయ సంఘాన్ని, బాధ్యతను కూడా వాళ్ళకి అందులో ఒప్పజెప్పి ఆ సిలబస్ని అక్కడ ఇంక్లూడ్ చేసి ఆ సిలబస్ ద్వారా పాఠాలు నేర్పించిన తర్వాత నేరుగా వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా ఈ స్కిల్ యూనివర్సిటీని తయారు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఉన్నటువంటి అరవై మూడు ఐటీఐ సెంటర్స్ని పాత రోజుల్లో అప్పుడు పనికొచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి మిషనరీతో కూడుకున్నటువంటి ఆ ఐటీఐ సెంటర్లు ప్రస్తుత ఇండస్ట్రీకి పనికి రాపోవటం వల్ల మూలనబడినటువంటి ఐటీఐలన్నింటినీ కూడా తిరిగి అడ్వాన్స్డ్ టెక్నాలజీ.
సర్దార్ పాపన్న గౌడ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పొన్నాం ప్రభాకర్ గౌడ్ అన్నారు. అంబర్పేట్ నియోజకవర్గంలోని గౌడ సంఘం భవన్లో సర్వాయి పాపన్న గౌడ్ నూతన విగ్రహాన్ని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్తో కలిసి మంత్రి పొన్నాం ఆవిష్కరించారు. సర్వాయి పాపన్న గౌడ్ బడుగు బలహీన వర్గాల నాయకుడని మంత్రి పొన్నాం తెలిపారు. నేటి యువత సర్వాయి పాపన్న గౌడ్ను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. అన్ని కులాల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి పాపన్న గౌడ్ అని కొనియాడారు.
పాపన్న విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనకు ఒక స్ఫూర్తి. వారానాడు మిగతా బలహీన వర్గాల వారిని అంత కలుపుకొని ఏ విధంగా రాజ్యాధికారం వైపు పోయినాడో ఈ రోజు కూడా మీరందరూ మనమందరం కూడా అందరినీ కలుపుకొని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పద్ధతిలో అధికారం ద్వారా మన నలుగురికి సాయం చేసే విధంగా ఎదగాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దిశలో రోజు మనం సర్వాయి పాపన్న విగ్రహాన్ని చూస్తే ఆ స్ఫూర్తి రావాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మా శాసనసభ అభ్యర్థి రోహిత్ రెడ్డి గారి ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి ఈ హాల్ అంతా ఏసీ చేసుకోవడానికి వారు వారు అంగీకరించినారు. ఒక పది లక్షల రూపాయలని ఈ హాల్ను ఏసీ చేసుకోవడానికి మరి శాంక్షన్ చేస్తా ఉన్నాం అనే మాట కూడా తొందరలో అంబర్ అంబర్పేట గౌడ సంఘానికి అంబర్పేట గౌడ సంఘానికి పది లక్షల రూపాయలు ఏసీ చేసుకోవడానికి రోహిత్ రెడ్డి గారు మరి ఇన్ఛార్జి మంత్రిగా నేను ఇక్కడ ఉన్నా కాబట్టి మరి ఇక్కడ ఇవ్వడం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొకసారి అందరూ కూడా తోచిన విధంగా అభివృద్ధి కొరకు, సంఘాభివృద్ధి కొరకు మన సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ.
టెక్నాలజీని సామాన్యులకు అందుబాటులోకి తెచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే మధుసూదన్ రావు అన్నారు. త్వరలో ఏఐ సిటీ రూపం దాల్చుకోబోతుందన్నారు. వివిధ రంగాల్లో పౌర సేవలను మెరుగుపరిచేందుకు ఏఐ మంచి సాధనంగా ఉంటుందని అంటున్న మధుసూదన్ రావుతో మా bureau chief Srinivas face to face.
ప్రస్తుతం మనం గ్లోబల్ ఏఐ సమ్మిట్ ప్రాంగణంలో ఉన్నాము. హెచ్ఐసిసి నోవాటెల్లో గ్లోబల్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఇదే సమ్మిట్లో ఇప్పుడే కాసేపటి క్రితమే సీఎం revanth reddy అలాగే ఇండస్ట్రీస్ అండ్ IT మంత్రి sridhar babu ఈ ఇనాగ్రల్ సెషన్ ప్రారంభించి వెళ్ళారు. ప్రస్తుతం మనతో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే, అలాగే IT దిగ్గజం, IT కంపెనీల వ్యవస్థాపకులు, IT నిపుణులు అని చెప్పొచ్చు, మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ సమ్మిట్ యొక్క విశేషాలు తెలుసుకుందాం వారి మాటల్లోనే. చెప్పండి సార్, ఈ గ్లోబల్ ఏఐ సమ్మిట్ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు జరిగిన ఏఐ సమ్మిట్ ఎలాంటి మార్పులు తేబోతుంది ఈ IT ఇండస్ట్రీకి?
ఏఐ గ్లోబల్ సమ్మిట్ అనేది ఫస్ట్ టైం ఇది కైండ్ ఆఫ్ హిస్టరీలో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకున్నది. ఎంటైర్ కంట్రీలో today Telangana government has taken a decision. ఈ టూ హండ్రెడ్ ఏకర్స్ అని ఇప్పుడే చీఫ్ మినిస్టర్ గారు అనౌన్స్ చేసినారు, IT minister గారు కూడా చేసినారు. దీనివల్ల almost sixteen countries top speakers, ఎందుకంటే ఈరోజు Telangana forty percent of urban area ఉంది. తర్వాత Telangana is known for, Hyderabad is known for technology. ఈరోజు థర్టీ సిక్స్ బిలియన్ డాలర్స్ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఏఐ ఏదైతే ఇంటర్నెట్ ఏ విధంగా టూ థౌజండ్ నైన్ మిడ్ నైంటీస్లో వచ్చి చేంజెస్ తీసుకొచ్చిందో టెక్నాలజీలో, థౌజండ్ ఇయర్స్ ఆఫ్లో ఇయర్లో డెవలప్మెంట్ కాంది లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో డెవలప్మెంట్ అయింది. సేమ్ విధంగా ఏదైతే విజన్ ఫాస్ట్ టెక్నాలజీ చేస్తుందో ఈరోజు ఏఐ సమ్మిట్తోని తెలంగాణ పీపుల్కి, తెలంగాణ రూరల్ స్టూడెంట్స్ కూడా ఏఐ యూటిలిటీ ఏంది, ఈ స్పీకర్స్ అందరినీ మేము కలిసి ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చినాము. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అగ్రికల్చర్కి ఏ విధంగా యూజ్ అవుతుంది, హెల్త్కు ఏ విధంగా యూజ్ అవుతుంది. రేపు ఇవాళ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఫార్మర్స్ తెలంగాణలో ఉన్నారు. వాళ్ళకు ఫోన్.
వాతావరణ శాఖ హెచ్చరికలను సీఎం మంత్రులు పట్టించుకోకపోవడం వల్లే వరద వల్ల భారీగా నష్టం జరిగిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని కానీ, మనకు ఉండేటువంటి సర్వశక్తుల్ని ఉపయోగించి ఆ విపత్తులలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వీలైనంత వరకు జరగకుండా, ఎక్కడైనా దురదృష్టవశాత్తు అనుకోకుండా ఏదైనా జరిగితే దాన్ని పూర్తిగా ఆదుకోవడం కోసం, అటువంటి వాళ్ళకు బాసటగా నిలవడం కోసం ప్రభుత్వాలు ముందు చూపుతో పనిచేయాల్సి ఉంటుంది, మానవీయ దృక్కోణంతో పనిచేయాల్సి ఉంటుంది. ప్రచార ఆర్భాటాలకు పోకుండా ప్రజలకు మేలు జరగాలనేటువంటి తలపుతో పనిచేయాల్సి ఉంటుంది. దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, దేశంలోని ప్రజలు కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు. వాతావరణ శాఖ అదివరకే స్పష్టంగా ప్రకటించింది ఏ మోతాదులో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయనేటువంటిది. తుఫానుగా మారిన పరిస్థితిని కూడా ముందే వాతావరణ శాఖ వెల్లడించింది. మనం అప్రమత్తం అయి ఉండాలి ఎప్పటికప్పుడు. వాళ్ళు సాధారణంగా పిచికారీలు చేసేటువంటి రైతులు సైతం తమకు ఉండేటువంటి ఫోన్లలో వాతావరణ శాఖ ఇచ్చేటువంటి సూచనలు పాటించి ఈరోజు పిచికారీ చేస్తే వాన వస్తుందా, ఎంబడే వాన వచ్చి కొట్టుకపోతుందా అని ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకొని పిచికారీలు చేసుకునేటువంటి స్థాయికి రైతాంగం ఎదిగారు. కానీ
Hyderabad outer ring road లోపల బయట ఉన్న యాభై ఒకటి గ్రామ పంచాయతీలను శివారు మున్సిపాలిటీల్లో ప్రభుత్వం కలపాల్సిన తొందర ఏమొచ్చిందని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రశ్నించారు. సీఎం revanth reddy అనాలోచిత అసమర్థ నిర్ణయాలతో hyderabad ప్రతిష్ట దెబ్బతింటుందని మండిపడ్డారు. కనీసం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయకుండా విలీనం ఏంటని ప్రశ్నించారు.
వారి అనలో అలో అనాలోచిత నిర్ణయాల వల్ల ఈరోజు నగరం యొక్క ప్రతిష్ట రోజు రోజు దిగజారిపోతూ ఉంది. రాష్ట్రంలో పరిపాలన కుంటుపడుతూ ఉంది. hyderabad ఒక ఖ్యాతిని అంటే దిగజారే విధంగా వారి నిర్ణయాలు కనపడతా ఉన్నాయి. ఒక ఉదాహరణ ఏంటంటే పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు దేవుడరు కానీ ఉన్న పెట్టుబడులు వెనకపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నెల మేము అన్ని పేపర్ల ద్వారా, అన్ని వార్తాపత్రికల ద్వారా చూసినాం. ఈ నెల రిజిస్ట్రేషన్లు మొత్తం తగ్గిపోయినాయి. సుమారు ప్రతి నెల అంటే వెయ్యి కోట్లు పదకొండు వందలు వచ్చేటువంటి రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం అవుతుందో సుమారు మూడు వందల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోయిందని చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ తగ్గిపోయిందని చెప్తా ఉన్నారు. వీరి యొక్క అంటే ఇన్ఎఫిషియన్సీ, వారి ఇన్ఎఫిషియంట్ అంటే హీఈస్ not efficient. ఎందుకంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ ఒక డిపార్ట్మెంట్ పోర్ట్ఫోలియో ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. దీన్ని సరిగా రివ్యూ చేయకపోవడం వల్ల, సరైన ఫీడ్బ్యాక్ లేకపోవడం వల్ల, ఎంత తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు బుక్ చేసుకునే రిజిస్ట్రేషన్లు ఏవైతే చేసుకున్న ఫ్లాట్ ఓనర్స్ దగ్గర ఫ్లాట్స్ వరకు కొందామని చెప్పేసి బిల్డర్ల దగ్గర అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో డబ్బులు వాపసు తీసుకుంటా ఉన్నారు. మాకు రిటర్న్ ఇచ్చేయండి మా డబ్బులు మాకు అంటా ఉన్నారు. ఇది ఈరోజు hyderabad నగరం పరిస్థితి. ఈ కారకులు ఎవరు? ఈరోజు అనేక అనేక అంశాలు చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈరోజు అసెంబ్లీలో మీరు మాట్లాడు తప్పించుకో తూక ముడుచుకొని పోతారు. బయట ఏదైనా ప్రధానమైన ఇట్లా నిర్ణయం తీసుకోవాల్సిన వచ్చినప్పుడు ఇంత పెద్ద నిర్ణయం ఈరోజు hyderabad అంతా కూడా మరి మరి ఒక అర్బన్ అగ్లోమరేషన్ అంతా కూడా ఒక కార్పొరేషన్ ఒక తాటిపైకి తీసుకొచ్చి కార్పొరేషన్కి పెడతామని చెప్పినప్పుడు.
hyderabad లో హైడ్రా చర్యల వల్ల ముంపు తగ్గిందని సీఎం రేవంత్ అవగాహన రాహిత్యంగా మాట్లాడారని బీఆర్ఎస్ నేత పుట్ట విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. జేసీబీ డ్రైవర్ సుబాన్ ఖాన్ వల్ల ప్రాణాలు నిలబడ్డాయి తప్ప రేవంత్ సర్కారు వల్ల కాదని విమర్శించారు. విపత్తు నిధులు ఎలా వాడుకోవాలో తెలియని అసమర్థ ప్రభుత్వమని మండిపడ్డారు. హైడ్రా పేరిట హైడ్రామా తప్ప ఏమీ ఒరిగింది లేదన్నారు.
బయటపడ్డాయి అనేది మీకు డీటెయిల్డ్గా with photographs, with all details I share. But before going there, మేము ఒకటి ప్రజల దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ఇది Government of India, Ministry of Home Affairs, Disaster Management Division వాళ్ళు ఇచ్చినటువంటి లేఖ.
ఈ లేఖ మొన్న థర్డ్ సెప్టెంబర్ డేటెడ్ తెలంగాణ గవర్నమెంట్కి చీఫ్ సెక్రటరీ గారికి అడ్రస్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇందులో క్లియర్గా వాళ్ళు రాసినారు. ఏం రాసినారంటే, as per the established procedure, no formal situation report has been received so far in the Ministry of Home Affairs control room. అంటే తెలంగాణలో ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట్ ఈ జిల్లాలలో ఏదైతే వరద ప్రభావం ఉందో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి హోమ్ అఫేర్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్కి తెలంగాణ ప్రభుత్వం టైమ్లీ రిపోర్ట్స్ ఇవ్వలేదు అని క్లియర్గా పేర్కొన్నారు. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏంటిదంటే, to assist the state government, a total of seven teams of N D R F, National Disaster Response Force, along with boats and life-saving equipments have been deployed by the central government. Further, two Indian Air Force helicopters have been deployed in the state for rescue and relief operation, and both the helicopters are at standby at Hakimpet, Hyderabad. అంటే కేంద్ర ప్రభుత్వం రెండు హెలికాప్టర్లని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లని స్టాండ్ బైలో పెట్టి.
గాంధీ ఆసుపత్రిలో జైనూరు అత్యాచార బాధితురాలిని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ డాక్టర్లతో మాట్లాడి బాధితురాలి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. అవసరమైన పరీక్షలు చేసి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు ఏలేటి సూచించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరిగాయని, వరుసగా ఆదివాసీలపై అత్యాచార ఘటనలు జరగడం సర్కార్ నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలన్నారు.
మొన్న ముప్పై ఒకటో తారీఖు రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ ప్రాంతంలో జైనూర్ నుంచి నీలాబాయి అనే ఒక గిరిజన మహిళని ఆటోలో ఎక్కించుకొని అడవి ప్రాంతంలో తీసుకెళ్లి ఆమె మీద అత్యాచార ప్రయత్నంతో పాటు దారుణంగా హింసించడం వల్ల ఆమె ముఖమంతా కూడా గాయాలే కాకుండా ముఖంలో ఎముకలు కూడా విరిగిపోవడం, మరి ఆమెను నిర్దాక్షిణ్యంగా హింసించి హత్య చేసి అత్యాచార యత్నం చేసి విపరీతంగా హింసించి రోడ్డు మీద పడేసి ఇది ఒక యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆదిలాబాద్ రిమ్స్లో జాయిన్ చేయడం వల్ల వారు ఈ పేషెంట్ కండిషన్ చూసి hyderabad గాంధీ హాస్పిటల్కి తరలించారు. మరి ఇక్కడ
Hyderabad గాంధీ హాస్పిటల్లో పరిశీలించిన తర్వాత విపరీతమైన గాయాలతో ఉన్నటువంటి పరిస్థితి గమనించి ఆమె ముఖమంతా కూడా గాయాలు, ముఖంలో ఉన్నటువంటి ఎముకలు కూడా విరిగిపోవడంతో ఇప్పుడు వారంతా ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ కానీ ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూస్గా కొన్ని గంటల పాటు నుంచి ఆపరేషన్ జరుగుతూ ఉన్నది.
తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన ఆదివాసీ అత్యాచారం జరిగింది. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ధర్నాలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి పిలుపునిచ్చారు. దానిలో భాగంగా గాంధీ ఆసుపత్రిలో ఉన్న బాధిత మహిళను పరామర్శించి అండగా ఉంటామని భరోసానిచ్చారు. మహిళపై జరిగింది అత్యాచారమని కుటుంబ సభ్యులు చెప్పినా మంత్రి సీతక్క ఈ కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారని అన్నారు. మహిళకు న్యాయం జరగాలని గాంధీ ఆసుపత్రి ముందు శిల్పారెడ్డి డిమాండ్ చేశారు.
ఏదైతే గిరిజన మహిళ నీలాబాయికి సంబంధించిన అసాల్ట్ మర్డర్ అటెంప్ట్ ఏదైతే జరిగిందో ఆమెని చూడడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఇక్కడ గాంధీ హాస్పిటల్ రావడం జరిగింది. తనకు ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది. సో ఆ క్రమంలో వీళ్ళ అటెండెంట్స్తో మాట్లాడడం, వాళ్ళ కొడుకుతోని వాళ్ళ హస్బెండ్తోని మాట్లాడడం జరిగింది. సో వారి చెప్తున్న కథనం ప్రకారం తన పి తన పైన అత్యాచారం జరిగింది, మర్డర్ అటెంప్ట్ కూడా జరిగిందని వారి మాటల్లో వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ నిన్న సీతక్క ఏదైతే వచ్చి ఇక్కడ పరామర్శించినప్పుడు వాళ్ళ భాషలో తెలుసుకున్నాము, అత్యాచారం ఏం జరగలేదు అని బాధితురాలు చెప్పిందని చెప్పారు. ఇక్కడ క్లియర్ కట్ గా ఇప్పుడు జరిగిందానికి తండ్రి చెప్ I mean భర్త చెప్తున్నాడు, కొడుకు చెప్తున్నాడు. కానీ దీన్ని పక్కదోవ పట్టించే విధంగా, కమ్యూనల్ ఇష్యూ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చిత్రీకరిస్తుంది. ఇది కమ్యూనల్ ఇష్యూగా చూడొద్దని అనుకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక మహిళకి జరిగిన అన్యాయాన్ని
చెప్పండి, ఏం జరిగింది?
అంటే మా అమ్మ జైనూరు నుండి కోహినూరు ఊరికి వెళ్తుంది సార్.
గట్టిగా మాట్లాడమ్మా.
జైనూరు నుంచి కోహినూరు వెళ్తుంటే మా అమ్మ రాధాపూర్ అనే ఊరి గ్రామం దాటిన తర్వాత ఒక చెట్టు పొదల్లో తీసుకెళ్ళి ఆటోలో తీసుకెళ్ళి
ఓకే ఓకే డాక్టర్స్ ఏమన్నారు చెప్పు, అదే నాకు తెలిసింది.
డాక్టర్
ఆ, మీ దగ్గరకు వచ్చిన డాక్టర్ ఏమన్నారు, ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
అంటే ఇప్పుడు ఆపరేషన్ సర్జరీ చేస్తామన్నారు సార్ ఇప్పుడైతే.
దగ్గర మీ దగ్గరకు వచ్చింది కదా డాక్టర్స్,
అవును సార్, పొద్దున వచ్చింది.
ఏం టెస్ట్ టెస్ట్ ఏం చేస్తున్నారు గుర్తున్నా?
టెస్టులు చేయలేదు సార్, చేయలేదు.
చేయలేదు.
ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటే ఏం కన్ఫర్మేషన్ చేయకుండా ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు?
కార్పొరేటర్ సామల హేమ వారసిగూడలో చెట్టు కొమ్మల తొలగింపును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని గణేష్ ఆగమనాలు ఉంటాయని కార్పొరేటర్ అన్నారు.
కావున చెట్టు కొమ్మలు అడ్డు రాకుండా ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇప్పటికే మెయిన్ రోడ్లపై పూర్తయ్యాయని, చిన్న చిన్న గల్లీల్లో త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ ఇన్ఛార్జ్ సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని, హత్యాయత్నాన్ని నిరసిస్తూ చెలో డీజీపీ ఆఫీసును ముట్టడికి యత్నించారు బీజేపీ నేతలు. బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి నాయక్లను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని సమగ్ర విచారణ జరిపించాలన్నారు. దాడికి పాల్పడిన షేక్ ముగ్దుంతో పాటు అతనికి సహకరించిన దుండగులను అరెస్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఉరిశిక్ష పడేలా చర్యలు చేపట్టాలన్నారు. బాధిత మహిళకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
జైనూర్లో జరిగిన సంఘటన, ఒక ఆదివాసీ మహిళ మీద ఒక ముస్లిం మగ్దుమ్ అనే వ్యక్తి అత్యాచారం చేసి హత్య చేయబోయాడు. శాంతియుతంగా నిరసన చేయడానికి పోతుంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, revanth reddy గారికి, అదేవిధంగా గిరిజన ఎమ్మెల్యే, ములుగు ఎమ్మెల్యే, ఈ మంత్రి సత్ సీతక్కకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఈ నిరసన చేసే హక్కు ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము గంట సేపటి నుంచి వాళ్ళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మేము ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తామంటే కూడా పోలీసు వాళ్ళు మాకు ఇక్కడ నిర్బంధించి వాళ్ళ గంట సేపటి నుంచి మాకు పోకుండే వాళ్ళ ఇక్కడ నిలిపివేయడం జరిగింది. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రి సీతక్క గారు, మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఆసిఫాబాద్ లో జరిగిన సంఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ ఈ మంత్రి సీతక్క వెంటనే రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ఇవాళ నైట్ ఒక సంఘటన జరిగి ఐదు రోజులు కావస్తుంది. ఈ ఐదు
hyderabad రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా మొబైల్ ఫోన్లు రికవరీ చేశారు పోలీసులు. మొత్తం ఐదు వందల తొంభై ఒకటి ఫోన్లు రికవరీ చేశారు పోలీసులు. రాచకొండ సిటీ సెల్ ద్వారా మొబైల్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. బాధితులకు మొబైల్ ఫోన్లు అందించారు సిపి. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన లేదా పోగొట్టుకున్న ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సెప్టెంబర్ ఐదున బాధితులకు ఫోన్ అందజేశారు సిపి సుధీర్ బాబు. వీటి విలువ దాదాపు రెండు కోట్లు ఉంటుందని వెల్లడించారు.
వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. అందుకోసమనే మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. If you give a cell phone which is you lost and uh, you buy a much better cell phone and give it to your son or daughter or a friend, it will not give you much uh, happiness to them. But if you replace, I mean, if you give the same phone uh, which he has lost maybe months ago or uh, maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavours investigation endeavors, uh, we try to uh, put you uh, that we will be at the, the service all the times. In this, uh, we have got five hundred ninety-one uh, uh, cell phones recovery. Uh, we uh, Central Equipment Identification Register, uh, C I R. This portal is there. This portal, once uh, ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMA నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, uh, if you give the number also, this phone can be track down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has mean stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్గా ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మేము కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరికి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen phones seize చేస్తాం.
రెస్పెక్టెడ్ సిపి గారికి మరియు మిగతా ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన నా అభాగ్యులు పోలీస్ వారందరి సహకారంతో మనం ఇవాళ ఎంతో ఆనందంగా ఈ ఫోన్ తీసుకోబోతున్నాం. కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత ఏఈ ఇచ్చిన తర్వాత రియల్గా నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్. నేను చాలా భయపడ్డాను, ఎందుకు పోగొట్టారు, మీకేమైతే ఇదే ఏమన్నా అంటే వినడమే కానీ నేను ఆఫీసర్గా పనిచేసినా కానీ కూడా ఇవాళ వాళ్ళ రిసీవింగ్ అయితే చూస్తుంటే ఎంతో ఆనందం అనిపించింది.